పైసల కోసం విషపు కూతలు, తెలంగాణ పైన మరోసారి rtv ravi prakash కుట్రలు, తెలంగాణ అస్తిత్వాన్ని దెబ్బతీసే ప్రయత్నాలు, తెలంగాణ వాదమే లేదని ప్రచారం చేసే సర్వేలు, తాజా సర్వేతో మరోసారి బయటపడిన వక్రబుద్ధి. నేను పర్సనల్గా పోవట్లేదు, జర్నలిజం పుట్టుకే వక్రబుద్ధి అనమాట. ముందు నుంచి రాష్ట్రం పైన ravi prakash అక్కసు. రాష్ట్రం ఏర్పడిన రోజు విషం చిమ్మిన వ్యక్తి, తెలంగాణ తొలి ఎమ్మెల్యేల పైన నీచపు రాతలు రాసినటువంటి దుర్మార్గుడు, నీచుడి ravi prakash. ట్యాబులు ఇస్తే ఏడ పెట్టుకుంటారంటూ వార్తలు, కళ్ళు తాగిన కోతులంటూ చిల్లర వెకిలి వేషాలు, గలీజు రాతలపైన చర్యలు తీసుకుంటే మీడియాపై ఆంక్షలంటూ నాడు గగ్గోలు పెట్టినటువంటి రాక్షసుడు. టీవీ నైన్ నుంచి వెళ్ళగొట్టారంటూ గత ప్రభుత్వం పైన కక్ష, జర్నలిస్టులతో కాళ్ళు మొక్కించుకున్న ravi prakash చిరంజీవి కూతురు వ్యవహారం, ప్రేమ వ్యవహారంలోనూ అత్యుత్సాహం చేసిండు. ఆయన తాను ఒక జర్నలిస్ట్ అని ప్రచారం చేసుకుంటారు. తెలుగు మీడియాలో తనను మించిన వారు లేరని గప్పాలు కొట్టు కొట్టుకుంటారు. కానీ తెలంగాణ అంటే మాత్రం ఆయనకు గిట్టదు. ఆయన మాట వింటేనే చిర్రెత్తి ఆ మాట వింటేనే ఆయన చిర్రెత్తిపోతారు. రాష్ట్రం ఏర్పడిన రోజు స్వయంగా టీవీ నైన్ తెరపై తన అక్కసు మొత్తం వెళ్ళగక్కారు. రాష్ట్రం తొలి అసెంబ్లీ సమావేశాలు జరిగితే ఎమ్మెల్యేల పైన నీచంగా రాతలు రాయించినటువంటి కురచబుద్ధి ఉన్నటువంటి వాడు ఈ ravi prakash. తప్పుడు రాతలపైన చర్యలు తీసుకుంటే మీడియా మీడియా గొంతు నొక్కుతున్నారంటూ గగ్గోలు పెట్టారు. ఇప్పుడు మరో మీడియా ఛానల్ ముసుగు వేసుకొని తెలంగాణపై విషం చిమ్మడం మొదలు పెట్టాడు. అతనే ravi prakash. తెలంగాణపై విషపు రాతలు రాసి రాసి టీవీ నైన్ నుంచి వెళ్ళిపోయిన ఆయన ఇప్పుడు ఆర్టీవీ పేరుతో మరో మరోసారి అదే పని మొదలు పెట్టాడు. నా గొంతు జర చక్కగా లేదు, కానీ చక్కగా ఉంటే ఈయన ఇంకెంత ఘోరంగా ఉంటుండే. ఎందుకో టూ డేస్ నుంచి జర ఇబ్బంది పెడుతుంది గొంతు. తెలంగాణ పైన ఒకప్పటి tv9 ravi prakash, ప్రస్తుత rtv ravi prakash మరోసారి విషం చిమ్మడం మొదలుపెట్టారు. రాష్ట్రంలో తెలంగాణ ఏర్పాటు తర్వాత రాష్ట్రంపై మీడియా రూపంలో అనేక కుట్రలు చేశారు. ఇప్పుడు మరోసారి అదే పని మొదలుపెట్టారు. టీవీ నైన్ నుంచి వెళ్ళిపోయాక చాలా కాలం పాటు మీడియాకు దూరంగా ఉన్న ఆయన కొద్ది రోజుల క్రితం ఆర్టీ ఆర్టీవీ పేరుతో మరో దుకాణం తెరిచాడు. ఆ తర్వాత కూడా ఆయన స్క్రీన్పై కనిపించడం లేదు. కానీ సడన్గా బుధవారం రోజు తెలంగాణ గేమ్ చేంజర్ అంటూ ఓ సర్వేతో సర్వే రిపోర్ట్తో లైవ్లోకి వచ్చారు. తాను లోతుగా అధ్యయనం చేసి చెబుతున్నానని, వాస్తవాలు చెబుతానంటూ బీజేపీకి ఎనిమిది, కాంగ్రెస్కి ఎనిమిది, ఎంఐఎంకి ఒక సీట్లు వస్తాయని చెప్పారు. అయితే ఇది కేవలం ఈ సర్వేకు సంబంధించిన అంశము, రాజకీయ పార్టీల వ్యవహారం అయితే పెద్దగా పట్టించుకోవాల్సినటువంటి అవసరం లేదు. కానీ ఇది తెలంగాణ అస్తిత్వానికి సంబంధించినటువంటి అంశము, తెలంగాణ వాదానికి సంబంధించినటువంటి అంశము. తెలంగాణ వాదమే లేదని ప్రచారం చేసేందుకు ఏం చేస్తా ఉన్నాడో చూడండి. ఇగో చేపట్టినటువంటి ఓ ప్రణాళిక బద్ధమైనటువంటి ప్రచారంలో, కార్యాచరణలో ఇది ఒక భాగము. ఎందుకంటే ravi prakash అనేటువంటి ఒక వ్యక్తి మీడియాలో ఎంత పెద్ద స్థానంలో ఉన్నా సరే తెలంగాణకు మాత్రం బద్ద వ్యతిరేకి. తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన నాడు తాను సీఈఓగా ఉన్న టీవీ నైన్ స్టూడియోలో కూర్చొని తన అక్కసు మొత్తం వెళ్ళగక్కాడు. రాష్ట్ర ఏర్పాటుతో యుగాంతమైనట్టుగా మాట్లాడారు. ఆయన వక్ర ఆయన కుట్ర బుద్ధి అక్కడితో ఆగలేదు. తెలంగాణలో మొదటి అసెంబ్లీ సమావేశాలు జరిగాయి. కొత్తగా ఎన్నికైనటువంటి ఎమ్మెల్యేలు ప్రమాణ స్వీకారం చేశారు. దానిపైన ఆనాడు టీవీ నైన్లో ఉండి రాతలు రాయించాడు. కళ్ళు తాగిన కోతులు టూరింగ్ టాకీసుల్లో సినిమాకు వెళ్ళినట్టుగా ఉందంటూ వార్తలు రాయించాడు. ఎవరిని? మన ఎమ్మెల్యేలను పట్టుకొని ఈ మాటలు అన్నాడు. ఇంకోటి ఏంది, ఎమ్మెల్యేలు ఎమ్మెల్యేలు ల్యాప్టాప్లు ట్యాబులు ఇస్తే ఇవ్వాలని సర్కారు నిర్ణయం తీసుకుంటే ఎమ్మెల్యేలు వాటిని ఎక్కడ పెట్టుకుంటారంటూ మహిళా ఎమ్మెల్యేలను సైతం కించపరిచేలా నీచాతి నీచంగా వార్తలు రాశాడు. ఇలాంటి చిల్లర రాతలపైన ఆనాటి అసెంబ్లీ స్పీకర్ ఆగ్రహం వ్యక్తం చేస్తూ టీవీ నైన్ ఛానల్ కొద్ది రోజుల పాటు నిషేధించారు. తప్పుడు రాతలు రాసింది మర్చిపోయి మీడియా గొంతు నొక్కుతున్నారంటూ నోరెత్తి నోర నోరు నెత్తిను నెత్తిలో పెట్టుకొని ఆనాటి పాలకులపై దుష్ప్రచారం చేశారు. ఆ తర్వాత అక్రమంగా ఓ ఛానల్ పెట్టి దాన్ని కూడా తెలంగాణపై ఉసిగొల్పిన చరిత్ర రవిప్రకాష్ది. కేసీఆర్ ప్రభుత్వాన్ని గద్దెదించేందుకు కాంగ్రెస్ పార్టీ నిర్వహించిన రహస్య సమావేశాల్లో పాల్గొన్నటువంటి మీడియా వ్యక్తుల్లో ఈయన కూడా ఒకరు ఉన్నారు. చంద్రబాబుతో మంచి ఫ్రెండ్షిప్ ఉన్న ఈయన అక్కడి నుంచి రేవంత్ రెడ్డితో స్నేహం పెంచుకున్నారు. ఆ తర్వాత వీళ్ళిద్దరి మధ్య స్నేహం కుదిరింది. టీవీ నైన్లో సంతకాలు ఫోర్జరీ చేసి జైలుకు వెళితే రేవంత్ రెడ్డి స్వయంగా వెళ్ళి ఆయనతో మిలాఖత్ అయ్యారు. తెలంగాణ అంటే గిట్టని వాళ్ళు, తెలంగాణపై ప్రేమ లేని వాళ్ళు ఎలా ఒక్కటవుతారన్నారు దానిపైన ఇది ఒక ఉదాహరణ మాత్రమే. ఇలాంటి అనేక సంఘటనలు ఉన్నాయి. ముందు నుంచి తప్పుడు పనులే. మీడియా ముసుగులో ప్రజలను వ్యక్తిగత వ్యవహారాల్లోకి తొంగి చూసే సాంప్రదాయాన్ని ravi prakash పరిచయం చే రాష్ట్రానికి పరిచయం చేసిందే ravi prakash. చిరంజీవి చిన్న కూతురు శ్రీజ ప్రేమ వ్యవహారంలో ఆనాడు టీవీ నైన్ టీవీ నైన్లో ravi prakash నడిపించిన రచ్చ అంతా ఇంత కాదు. ఒక రంగంలో ఉన్నత స్థానంలో ఉన్న వ్యక్తి మీడియాలో ఎలా దిగజారుకు ఎలా బజారుకు ఈడు ఈడుస్తుంది అనే దానిపైన స్వయంగా చేసి చూపించాడు. ఇలా అనేక మంది సెలబ్రిటీలు, సాధారణ వ్యక్తుల వ్యక్తిగత జీవితాలను తన టీఆర్పీ రేటింగ్ల కోసం వాడుకున్నటువంటి వ్యక్తి ఈ ravi prakash. సో ఈ విధంగా ఎన్నో అన్నీ ఉన్నాయి. ఇదంతా ఉంది, నాకు జర గొంతు సహకరిస్తలేదు కానీ ఇదంతా ఉందన్నమాట. ఇట్లా అన్ని తప్పుడు వ్యవహారంతో, అంటే చట్టానికి అంటే ఏమంటారు, కనీసం మానవీయ కోణం కూడా ఉండకుండా నీచాతి నీచంగా జర్నలిజం ఉంటుంది. కాబట్టి కేవలం పైసల కోసం ఇవాళ కూడా ఏంటంటే ఇందులో అసలు కోణం ఉంది. అరే సవితే బాగున్నా, నాకు గొంతు బాగా ఇబ్బంది. ఇగో టీవీ నైన్ రిపోర్ట్ అసలు భాగోతం. ఇదేంటంటే దీని వెనకాల ఉన్నటువంటి అసలు కుట్ర కోణం ఏందయ్యా అంటే, దీని వెనకాల ఉన్న కుట్ర కోణం ఏందయ్యా అంటే సర్వే రిపోర్టు అసలు భాగోతం ఏందయ్యా అంటే రవి ప్రకాష్కు టీవీ నైన్తో ఏనాడో బంధం తెగిపోయింది. కొద్ది కొంతమందిని పోగేసి అప్పటి ముఖ్యమంత్రి కేసీఆర్ పై దుమ్మెత్తిపోసేందుకు పెట్టిన మోజో టీవీ కేసుల కారణంగా మూతబడింది. దీంతో కొత్తగా ఆర్టీవీ పేరుతో ఓ యూట్యూబ్ ఛానల్ ప్రారంభించిండు. తన పాత బలగాన్ని, అనుచర గణాన్ని పోగేసి ఛానల్ మొదలుపెట్టాడు. రాయుడు అనే ఓ వ్యక్తి పెట్టుబడులు కూడా ఇందులో ఉన్నట్టుగా తెలుస్తోంది. అతనికి చెందినటువంటి కొన్ని యూట్యూబ్ ఛానళ్లను కూడా కొనేసి వ్యవస్థ నడిపిస్తున్నారు. భారీ భారీ జీతాలు ఇచ్చి ఉద్యోగులను తీసుకున్నారు. కానీ ఛానల్పై వస్తున్న ఆదాయం మాత్రం తక్కువగా ఉంది. ఇదే సమయంలో కొద్ది రోజుల క్రితం ఆర్టీవీ పెట్టుబడులు పెట్టినటువంటి ఆర్టీవీలో పెట్టుబడులు పెట్టిన రాయుడు అనే వ్యక్తి కూడా తప్పుకున్నారని తెలుస్తోంది. ఆదాయం కంటే ఖర్చు పెరిగిపోయింది. పెట్టుబడులు పెట్టి పెట్టుబడులు పెట్టిన వాళ్ళు కూడా వెళ్ళిపోయారు. జేబులో నుంచి డబ్బులు తీసే డబ్బులు తీసి పెట్టే ఉద్దేశం లేదు. ఈ ఈ ఈ ravi prakash అనేటోనికి ఈ ఇక్కడ సౌత్ ఆఫ్రికాలో కూడా చాలా గనులు ఉన్నాయి, ఆస్తులు ఉన్నాయి, రకరకాల వ్యవస్థ ఉంది వీడికి. కొన్ని వందల వేల కోట్లు సంపాదించిండు అక్రమంగా. ఇదే ఇదే టీవీ నైన్ అడ్డం పెట్టుకుని, అదే టీవీ నైన్ అడ్డం పెట్టుకొని కొన్ని వందల వేల కోట్ల రూపాయలు అక్రమార్జన చేసినటువంటి వ్యక్తి ఈ వ్యక్తి. సో మొత్తం ఇక్కడ కేసులు అయినప్పుడు మొత్తం సౌత్ ఆఫ్రికాకు పారిపోయి అక్కడే ఉన్నటువంటి వ్యక్తి అనమాట. సో జేబుల నుంచి డబ్బులు తీసి పెట్టే ఉద్దేశం లేదు, మరి వ్యవస్థ ఎలా నడప ఎలా ముందుకు నడపాలి అని ravi prakash ఆలోచన చేసినట్టుగా తెలుస్తుంది. దీంతో బీఆర్ఎస్ పార్టీకి ఆయన చేసిన డ్యామేజ్కి వాళ్ళు దగ్గరికి రానిచ్చేటువంటి పరిస్థితి లేదు. దీంతో తన పాత మిత్రుడైనటువంటి రేవంత్ రెడ్డితో మరోవైపు బీజేపీతో స్నేహం కోసం ప్రయత్నాలు చేస్తున్నట్టుగా తెలుస్తుంది. ఇందులో భాగంగానే బుధవారం రోజు తెలంగాణ గేమ్ చేంజర్ పేరుతో డ్రామాలు మొదలుపెట్టినట్టుగా పొలిటికల్ సర్కిల్స్లో మాట్లాడుకుంటా ఉన్నారు. తెలంగాణ వాదం అనేదే లేదనే భావనను ప్రజల్లోకి తీసుకెళ్లేందుకు ఈ వ్యవహారం నడిపించినట్టుగా తెలుస్తోంది. ఒక గూటి పక్షులైన చంద్రబాబు, రేవంత్ రెడ్డి, ఏబిఎన్ రాధాకృష్ణ, ravi prakash కలిసి మరోసారి తెలంగాణ పైన కుట్రలు చేసేటువంటి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు ప్రజలారా. ఇది జరుగుతున్నటువంటి వ్యవహారము. ఈ ravi prakash అనేటువంటి ఒక బ్రోకర్ జర్నలిస్టు ఏం చేస్తూ ఉన్నాడంటే తెలంగాణనే లేదు, తెలంగాణలో తెలంగాణ వాదమే లేదు, కేవలం బీఆర్ఎస్, కేవలం కాంగ్రెస్ పార్టీ, బీజేపీ పార్టీ ఇక్కడ గెలవబోతా ఉందన్నటువంటి ప్రచారము వీడు చేస్తూ ఉన్నాడు. ఈ ప్రచారాన్ని తెలంగాణ ప్రజలు తిప్పికొడతా ఉన్నారు. నేను కూడా రెండు రోజులు వీని గురించి ఎందుకోసమయ్యా అంటే అంటే ప్రజలకు వాస్తవాలు తెలియాలి. వీడు చేసినటువంటి ఫేక్ సర్వేలను నిజమని ప్రజలు నమ్మి మళ్ళీ మోసపోతే రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల్లో, మన జరిగినటువంటి ఎన్నికల్లో మోసపోయి ఆ తెలంగాణ ప్రజలు ఏ విధంగా గోసపడతా ఉన్నారో మనము కళ్ళనుతో చూస్తూనే ఉన్నాం. ప్రతిరోజు ఎక్కడో ఒక రకమైనటువంటి దారుణాలతో మనం చూస్తూనే ఉన్నాం. కాబట్టి ఇలాంటి లోఫర్ గాళ్ళు, ఇలాంటి జోకర్ గాళ్ళు చాలామంది ఇట్లాంటి ఫేక్ వీడియోలతోటి, ఫేక్ సర్వేలతోటి ప్రజలను తప్పుదోవ పట్టించేటువంటి ప్రయత్నం చేస్తూ ఉంటారు. కాబట్టి మనం జాగ్రత్తగా ఉండాలి. మన మనము రాష్ట్రం పక్షాన నిలబడాల్సినటువంటి అవసరం ఉంది. అందుకనే రెండు రోజుల నుంచి వీడి మీద ఫోకస్ చేసి వాస్తవాలను బయటకు చూపించేటువంటి ప్రయత్నం చేస్తుంది తెలంగాణ పత్రిక, న్యూస్ లైన్ ఛానల్.